ఈ క్యాడర్ని ఎంతో ముందుకు తెచ్చి తర్వాత నేను లాస్ట్ ఇయర్ కౌన్సిలరు, ఆ కౌన్సిలర్గా కూడా మళ్ళీ కౌన్సిలర్ ఎలక్షన్లు వచ్చే కూడా నిలబడే వాళ్ళు లేరు. అటువంటి టైంలో వీళ్ళు ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు తెచ్చి ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు ఉండే దగ్గర కూడా ఒక్క సీటు కౌన్సిలర్లు గెలుచుకోలేకపోయినారు. అటువంటి స్థానం అటువంటి టైంలో కూడా గుంతకల్లో సుమారు ఎనిమిది మంది కౌన్సిలర్లు గెలిపించుకున్నారు. మీ అందరికీ కూడా తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ అయినప్పుడు వేరే దగ్గర అంతా పెద్ద పెద్ద నాయకులు ఎక్కడో సందుల్లో ఎక్కడో నిరాహార దీక్షలు చేశారు. కానీ ఈ నూరు రోజులు కూడా గుంతకల్లో మెయిన్ రోడ్లో చేయడం అనేది ఈ స్టేట్లో ఎక్కడ చేయలే. అంత అండగా చేశామంటే జితేంద్ర గౌడ అన్నగారే అనుకూలంతో ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా పార్టీ క్యాడర్ తీసుకుని వచ్చి అప్పుడు ఇరవై మంది వచ్చేవాళ్ళు కదా ఏ మీటింగ్ పెట్టాలన్నా, ఈ పొద్దు వేల సంఖ్యలో కలుస్తున్నారండి పార్టీ కంటే. పార్టీ కోసం అంత కృషి చేసినారు. పార్టీ కోసం అంత కృషి చేసిన వాళ్ళకి ఈ పొద్దు కరెక్ట్ వంట చేసుకొని అన్నం తట్టలో పెట్టుకొని తినేటప్పుడు నీకు కాదు సీటు వేరే వాళ్ళని చెప్పడం పార్టీకి మంచిది కాదు. మేమంతా కూడా మరొక్కసారి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి ఒకటే కోరుతున్నాము, జితేంద్ర గౌడ అన్నగారికి ఇస్తే తెలుగుదేశం పార్టీ టికెట్ ఖచ్చితంగా ఈసారి గుంతకల్లో విజయం సాధిస్తుందని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం తెలుపుతున్నాను.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, నా తోటి వ్యాపారస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు మనం ఇక్కడ సమావేశానికి కారణం ఏమనగా, మన జితేంద్ర గౌడ్ గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వవలసిందిగా పదే పదే కోరుతూ మన జాతీయ నాయకుడైన చంద్రబాబు నాయుడు కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆయన చేసిన త్యాగాలు చాలా ఉన్నాయి. ఎవ్వరు కానీ ఐదేళ్లు పదవి లేకున్నట్ల ఏ ఒక్క రూపాయి ఖర్చు పెట్టే వ్యక్తులు లేరు పార్టీకి. కానీ ఆ నిరంతరాయంగా ఐదేళ్లు కష్టపడి ఆయన సొంత డబ్బులు ఖర్చు పెడుతూ పార్టీకి నిరంతరంగా సేవలు చేస్తున్నారు. అటువంటి ఆయన్ని వదులుకొని వేరే వారికి ఇవ్వడం ఆలోచన తప్పు. దయచేసి చంద్రబాబు గారు కోరుతున్న మా వ్యాపారస్తులకు ఎప్పుడూ గౌడ్ గారు అండదండలుగా ఉంటారు కాబట్టి ఆయనకే ఇచ్చి టికెట్ ఆయన తరపున మేము ప్రతి ఒక్కరూ పోరాడి ఆయనకు అఖండ మెజారిటీతో గెలిపిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ప్రింట్ అండ్ మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. త్వరలోనే ఎలక్షన్ రాబోతున్నాయి. ఈ ఎలక్షన్లో మేము తెలుగుదేశం పార్టీ తరఫున మేమంతా కూడా వ్యాపారస్తులంతా కూడా కూడా జితేంద్ర గౌడ్ గారికే టికెట్ వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో
ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి సమావేశం ఏర్పడిన కారణం ఏమనగా, గుంతకల్లో వ్యాపారస్తులు చాలా ప్రశాంతంగా చేసుకుంటారు.
అప్పుడు మాట్లాడింది మాట్లాడుతున్నా.
ఎందుకంటే గౌడు గారి అండదండలు ఎప్పుడూ వాళ్ళకి ఉంటాయి. ప్రతి ఒక్క చిన్న సమస్య వచ్చినా కూడా వాళ్ళ ఇంటికి పోయి వివరించగా వాళ్ళు ప్రతి ఒక్క సమస్యని వాళ్ళు పరిష్కరిస్తారన్నమాట. అటువంటి గుంతకల్లో ఇప్పుడు కొత్తగా వచ్చి పక్కన వాళ్ళు పక్కన జిల్లా నుంచి కొత్త నాయకులను వచ్చి మా నియోజకవర్గంలో మా గుంతకల్లో స్థావరం ఉన్నామంటే మా వ్యాపారస్తులు ఎవరు ఒప్పుకోరు. గత డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారస్తులకి పెద్ద సంబంధాలు ఉన్నాయన్నమాట. గౌడు గారికి డెబ్బై ఏళ్ళు వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అన్నగారు, ప్రెసెంట్ జితేంద్ర గౌడ్ వాళ్ళ తమ్ముడు గారు అందరూ రాజకీయాల్లో ఉన్నారు. ఏదైనా సమస్య వచ్చినా కూడా ప్రతి ఒక్క వ్యాపారస్తులకు అండదండగా ఉంటారు. మేము కోరడం ఏమనగా జితేంద్ర గౌడ్ గారికి టికెట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే అఖండ మెజారిటీతో గెలిప గెలిపిస్తాము. డెబ్బై వేల మెజారిటీతో మేము గెలిపిస్తామని మా వ్యాపారస్తుల నుంచి మేము కోరుతున్నాము.
తెలుగుదేశం కుటుంబం అంటే జితేంద్ర గౌడ కుటుంబమే కుటుంబం కుటుంబం ఎందుకు చెప్తున్నా అంటే నేను జితేంద్ర గౌడ్ గారు ఎమ్మెల్యే, వాళ్ళ ఫాదరు ఎమ్మెల్యే గారు, వాళ్ళ అన్నగారు ఎమ్మెల్యే గారు. వాళ్ళు ఇప్పుడు వరకు కూడా ఏది చేసినా అంటే రాత్రి మనం పన్నెండు గంటల ఒక గంటప్పుడు ఏదన్నా అవసరం పడి ఫోన్ చేసినా ఇమ్మీడియట్గా రెస్పాన్స్ అయ్యి, అంటే ఏ వ్యాపారస్తులకు కానీ ఎవరికైనా కానీ మేము అండగా ఉంటామని చెప్పి ధైర్యం ఉంది, ధైర్యంగా చెప్తున్నారు కాబట్టి మనము వాళ్ళకి సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి మేము చెప్తున్నాము. ఇంకోటి మీ అందరికీ కూడా తెలుసు, పార్టీలో ఎక్కడైనా సరే ఇద్దరు అన్నదమ్ములున్నా తండ్రి కొడుకున్నా ఒక్కొరు ఒక్కో పార్టీలో ఉంటారు. కానీ వీళ్ళు ఇంతమంది అన్నదమ్ములు ఇంతమంది కుటుంబ సమేతంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నారంటే పార్టీ మీద ఎంత అభిమానం ఉందో మీరంతా కూడా గమనించి చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఈ కుటుంబానికి టికెట్ ఇస్తే మనము అత్యధిక అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని వస్తామని చెప్పి సభాముఖంగా తెలుపుతున్నాం.
సభకు నమస్కారం. గత నలభై సంవత్సరాలుగా అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పార్టీ ఆవిర్భావం నుంచి గౌడ్ కుటుంబము తెలుగుదేశం పార్టీలో ఉంటున్నారు. వాళ్ళ గౌడ్ యొక్క వాళ్ళ నాన్నగారు కూడా ఇండిపెండెంట్గా గెలిచారు. ఆ తర్వాత సాయినాథ్ గౌడ్ గారు కూడా మూడోసారి గెలవడం జరిగింది. తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత మొట్టమొదటిగా జితేంద్ర గౌడ్ గారు తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు దాదాపు వంద రోజులు మెయిన్ రోడ్లో కూర్చొని నిరాహార దీక్షలు చేసి పార్టీ కోసం నిరంతరం రాత్రి పగులు అనుకోకుండా పార్టీ కోసము కార్యకర్తల కోసము తన యొక్క టైంని డబ్బుని కేటాయిస్తూ పార్టీని అలాగే నిలబెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంత కష్టపడి ఈరోజు ఇంత పునాదుల మీద కూర్చున్నటువంటి పార్టీని కాదని వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల చిన్న భిన్నం అవుతుంది పార్టీ. కాబట్టి అభివృద్ధి చేసే వాళ్ళకి, కార్యకర్తలను పట్టించుకునే వాళ్ళకు ఇంటికి పోతేనే రాత్రి పగులు తేడా లేకోకుండా సమస్యను విని పరిష్కరించి ముందుకు తీసుకొని పోయేటువంటి నాయకులకి మనము అండదండలుగా ఉండాలని, వాళ్లకు సీట్ ఇచ్చేకి మనమంతా వెనకొండి పోరాడి సీట్ ఇప్పించాలని, ఆ విధంగా ఇస్తే మేమంతా దగ్గరుండే ఆయన్ని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఒక విషయం తెలియడంగా, ఏ కా- సాధారణ కార్యకర్త అయినా వాళ్ళ ఇంటికి వెళ్ళిన వెంటనే హాల్లోకి వెళ్ళి మాట్లాడే ఉండే ఏకైక నాయకుడు ఎవరున్నారంటే గౌడ్ ఫ్యామిలీ మాత్రమే. ఎందుకంటే ప్రతి చిన్న విషయమైనా కానీ అయా స్కూటర్ పట్టుకున్నారని కానీ అక్కడ వాటికి పోయి పరిష్కరించుకునే కార్యకర్తలు ఉన్నారు. అటువంటి వాళ్ళకి కానీ హెల్ప్ చేసే వ్యక్తులు వాళ్ళు. కావున దయచేసి పునరాలోచించి మా గౌడ్ గారికే టికెట్ కేటాయించాలని కోరుతున్నాను.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు అండ్ లోకేష్ గారు, దయచేసి మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మేము ఈడ ఒక్క వ్యాపారస్తులు కాదు, అన్ని వ్యాపారస్తులు మేము ఏకమయ్యి మేము అడుగుతున్నాము, మాకి గౌడ్ గారి టికెట్ కావాలి. ఒకవేళ రాలేదంటే మేము సపోర్ట్ చేయము, మేము గెలిపియము. మీరు గౌడ్ గారి టికెట్ ఇస్తే అఖండ మెజారిటీతో డెబ్బై వేల మెజారిటీతో మేము కంపల్సరీ మేము రాసిస్తాం, మేము గెలిపించుకొని వస్తాం. అది మా మేము మీకు శపథం చేస్తున్నాం. మాకి గౌడ్ గారికి టికెట్ కావాల్సిందేదే, వేరే వాళ్ళకు వస్తే మేము ఒప్పుకోము. మీరే చెప్పిన పక్క చెత్త బంగారం అవుతుందా అని, ఇప్పుడు ఇక్కడ చెత్తని ఈడ గుంటకలేస్తే మాకు బంగారం అవుతుందా? మేము మా బంగారం ఏదో మాకు తెలుసు, మేము మా బంగారం ఏదో మేము చూసుకుంటాం. మా బంగారు మా గౌడ్ గారు, మా గౌడ్ గారు అంటేనే మేము కార్యకర్తలు, ప్రతి ఒక్క కార్యకర్తలు ఆ అండదండలతో గౌడ్ గారు ఉన్నారు. ఇప్పుడు వచ్చి వేరే కార్యకర్తలని మేము డిస్టర్బ్ చేస్తే కనుక మేము ఒప్పుకోము. దయచేసి మీరు పునరాది ఆలోచించాల్సిందిగా కోరుతున్నాము. మాకి గౌడ్ గారు సీటు కావాల్సిందేదే. ఇట్లు బిజినెస్ పర్సన్స్ గుంతకల్.
ఇంకెవరో తప్పట అని చెప్పుకుంటున్నాడు.